ఎవ్రీవన్, దసరా పదో రోజు నవమి నిన్న. సో చిన్నోడికైతే హోమం చేపించాలనుకున్నారు అత్తయ్య గారు వాళ్ళు. సో ఇరవై ఒకటో రోజు థర్డ్ మంత్ అవ్వలేదు, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లోంచి ఫిఫ్త్ మంత్లో తీసుకువెళ్ళారు. ఇంకా ఫిఫ్త్ మంత్ పూర్తయిపోతుంది ఇంకో టూ త్రీ డేస్లో ఐదో తారీఖుకి. సో అందుకనేసి నిన్న బుధవారం నాడైతే దసరాలో మంచిదనేసి అయితే హోమం చేపించుకున్నాము శివాలయంలో అత్తయ్య వాళ్ళ ఊర్లోనే. సో ముందు రోజు అయితే ఆవు పాలు ఇచ్చేసాము, కొత్త నామాలు నక్షత్రం రాసేసి చిన్నోడిది వాళ్ళైతే అభిషేకం చేసేస్తారు ఎర్లీ మార్నింగ్. తర్వాత జపం కూడా వాళ్ళే చేస్తారు. తర్వాత శాంతి పూజ, హోమము, నవగ్రహాల పూజ, వినాయకుడి పూజ అండ్ పంతులు గారికి అయితే నువ్వులు ఇచ్చేసి అది కూడా అయిపోయాక ఇంకా చిన్నోడికి లాస్ట్కి అయితే పేరు కూడా పెట్టేసాము. ఇరవై ఒకటో రోజు అవ్వలేదు అనేసి కరోనాలు వచ్చేస్తుంది అనేసి చిన్నోడికి పేరు కూడా పెట్టేశాము. సో చిన్నోడు సోమవారం పుట్టడం వల్ల ఇవన్నీ శివాలయంలో జరగడం వల్ల నాకు ఇంకా హ్యాపీ అనిపించింది. అమ్మ బట్టలు తీసుకొస్తే ఆ బట్టలు వేసుకుని కూర్చుని పేరు పెట్టాము. ఇంకా మార్నింగ్ వేసుకున్న బట్టలు కూడా కొత్తవి. ఇంకా చుట్టాలందరికీ ఇంట్లో భోజనాలు, అంటే అందరినీ పిలవలేదు, ఇంట్లో మట్టుకే భోజనాలు అయితే పెట్టుకున్నాము. సబ్స్క్రైబ్.